ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 16, వాక్సిద్ధి. నా జీవితంలో నెమ్మది నెమ్మదిగా జ్యోతిష్కుడు చెప్పిన సంఘటనలు ఒకదాని వెంట మరొకటి జరుగుతూ ఉండేసరికి నా జీవితం నా చేతుల్లో లేదని, గ్రహాలు ఆధీనంలో ఉందని నమ్మడం బలపడడం జరుగుతోంది. ఎవరు తన విధిరాతను మార్చలేరని, విధిరాతను తెలుసుకునే జ్యోతిష్యుడుగా అవతరించే పరిస్థితులు నా జీవితంలో ఎలా వచ్చినాయో మీరే చూడండి. నేను గాయత్రి ఉపాసనా సిద్ధి పొందుతున్న సమయంలో నెమ్మది నెమ్మదిగా నా వాక్కు దైవవాక్కుగా మారింది. ఎదుటివాడి మొహం చూడగానే నాలో ఏదో తెలియని ఉద్దేశం కలిగి వాక్ రూపంలో వారికి జరిగిన 4 సంఘటనలు, జరగబోయే 10 సంఘటనలు వారికి చెప్పడం జరిగేది. అది నా ప్రమేయం లేకుండానే జరిగేది. అవి వారికి అక్షర సత్యంగా జరిగినాయని తెలిసేసరికి నా మీద నాకే అనుమానం వచ్చేది, భయం వేసేది. నేను ఎలా వీరికి వీరి భవిష్యత్తు సూచనలు చెప్తున్నాను అంటే నాకు అర్థమయ్యేది కాదు. అంటే ఈ లెక్కన భవిష్యత్తు ముందే రాసుంటుందా? మన జీవితం జాతకాల మీద ఆధారపడి ఉంటుందా? గ్రహాల మీద ఆధారపడి ఉంటుందా? భవిష్యత్తు దర్శిని చేయించడం వీలవుతుందా అనే అనేక సందేహాలు నన్ను వెంటాడినాయి. నేను ఇంటర్ తప్పడంతో నాలో అప్పటిదాకా చదువు మీద ఉన్న ఆసక్తి పూర్తిగా తగ్గింది. నిజం చెప్పాలంటే దొబ్బింది. కానీ నా తల్లిదండ్రులు పడే బాధను చూడలేక తప్పిన పరీక్ష కోసం తిరిగి చదవటం మొదలుపెట్టాను. నేను ఈ 6 నెలల సమయంలో చదివే పుస్తకాలు పక్కన పెట్టి భవిష్యత్తు చెప్పే జ్యోతిష్య గ్రంథాలు, పుస్తకాలు, వందల పుస్తకాలు చదవటం ఆరంభించాను. గుడిలోకి వచ్చే భక్తులకు నాకు వచ్చిన వాక్సిద్ధి ద్వారా వారి భవిష్యత్తు చిన్నగా నాకు తెలియకుండానే సరదాగా చెప్పడం ఆరంభించాను. నా భవిష్యత్తులో జరగబోయే భవిష్యత్తు జ్యోతిష్యవేత్తగా అక్కడే బీజం పడుతోందని గ్రహించే వయస్సు కానీ మనస్సు కానీ నాకు లేదు. ఎందుకంటే నా చేత చెప్పించుకున్న వారంతా అచ్చం నువ్వు చెప్పినట్టుగానే జరుగుతుంది, అక్షరం కూడా పొల్లుపోవడం లేదు, నువ్వు చాలా చక్కగా ఖచ్చితంగా చెప్తున్నావు, నువ్వంతా నువ్వింత, నువ్వు పెద్ద తోపు అంటూ పొగడ్తల వర్షం కురిపిస్తుంటే నా వయసు కన్నా పెద్దవారే నా ముందు చేతులు కట్టుకొని నేను చెప్పే 4 వాక్యాల కోసం ఎదురు చూస్తూ ఉంటే చీదరింపులు, అవమానాలు మిగిల్చిన ఇంగ్లీష్ చదువులు ఇంకా నా బుర్రకేమెక్కుతాయి? ఇలాంటి సమయంలో ఒక జిజ్ఞాసి పరిచయం అయినాడు. వాడు వచ్చి నా చదువు భోగ జీవితాన్ని ఎలా యోగ జీవితంగా మార్చినాడో తెలుసుకోవాలని ఉందా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్.